హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to Majjigowri Electronics YouTube channel. Before వీడియోలో మనం ఎవరైతే సెట్లు ఇచ్చామో మన కస్టమర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి మీ యొక్క సెట్ యొక్క రివ్యూ ఇవ్వండి అని చెప్పేసి అడగడం జరిగిందండి. చాలామంది పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. నెంబర్ ఆఫ్ వీడియోస్ నాకు వాట్సాప్లో పెట్టడం జరిగింది. అందులో ఒక వీడియో వెంకటరమణాచార్యులు గారు హైదరాబాద్లో ఉంటున్నారండి. ఆయన మనకి 31/3/2024 సంవత్సరంలో సెట్ అయితే ఆర్డర్ ఇచ్చారు. సో అక్కడికి నెల రోజులు గ్యాప్ తీసుకుని పంపించడం జరిగింది. అది 7.2 ఛానల్ టోటల్ ప్యాకేజ్ అండి. అది ఆల్రెడీ వీడియోలో సార్ చూపించారు మనకి. ఒకసారి చూడండి ఏ విధంగా ఉంది ఏంటనేది. ఆయన రివ్యూ కూడా ఇవ్వడం జరిగింది, అది కూడా చూడండి, ఆయన మాటల్లో విందాము. Thank you very much sir. మీకు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ పెన్ డ్రైవ్లో కంప్లీట్ డాల్బీ డేటా కంటెంట్ మొత్తం నేను పంపిస్తాను, ఓకేనా? Thank you friends. ఇప్పుడైతే వెంకటరమణాచార్యులు గారి యొక్క రివ్యూ అనేది చూద్దాము. ఏ విధంగా ఉంది ఏంటనేది మీరు కూడా కామెంట్ చేయండి. ఇంకా వీడియో చూస్తూ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.
నా పేరు వెంకటరమణాచార్యులు, ఫిర్యాద్గూడ, ఉప్పల్, హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నాను. Majjigowri Electronic రవి గారికి ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి సౌండ్ సిస్టమ్ కోసం హైదరాబాద్లో చాలా దిక్కులా తిరగడం జరిగింది, డెమో చూడడం జరిగింది. హైదరాబాద్లో సౌండ్ సిస్టమ్ దొరకకపోవడం ఏందని అనుకుంటారు, కానీ మధ్యతరగతి వారికి కావాలంటే అందుబాటులో లేవు. మినిమం 3,50,000 నుంచి 20 లక్షల వరకు డెమో చూపించడం జరిగింది. అదేవిధంగా నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తుండగా మజ్జిగౌరి ఎలక్ట్రానిక్లో వీడియోలు చూడడం జరిగింది. కొన్ని రోజులుగా రివ్యూ చూసి వారికి ఫోన్ చేయడం జరిగింది. రవి గారు నాకు 7.2 సిస్టమ్ పూర్తిగా కావాలని చెప్పగా వారికి ఈ విధంగా రేట్ అవుతుంది, 60% చెల్లించాలని వారు చెప్పారు. అదేవిధంగా వారి దగ్గర డబ్బులు చెల్లించి సిస్టమ్ తీసుకోవడం జరిగింది. గత సంవత్సరార్థం నుండి మేము హోమ్ థియేటర్ వాడడం జరుగుతుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. మాకు నచ్చినట్లుగా రవి గారు కస్టమైజ్ చేసి ఇచ్చారు. మేము 7.2 పూర్తి సెటప్ తీసుకోవడం జరిగింది. ఈ విధంగా సెట్ చేసుకోవడం జరిగింది.
120 inches screen, రెండు సబూఫర్లు, centre speaker, front left, front right towers తీసుకోవడం జరిగింది. Rear right speaker, surround right speaker ఇది, సరౌండ్ లెఫ్ట్, సరౌండ్ రైట్ ఇది. సౌండ్ మాత్రం సినిమా థియేటర్ లెవెల్లో రావడం జరుగుతుంది.
దారి గుంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దునా ఊరిద్దునా
రవి గారు ధన్యవాదములు.
అంటుండు రానియడే ముందు పోనీయడే ఆగమైతుండు అంగడైతుండు ఏగడు వీడేమిగడు.